ఇవాళ రైతు సోదరులందరూ కూడా కింద భూమిలో పెట్టుకునేటప్పుడు బలం మందులతో పాటు మసాలాలతో పాటు మనం రూట్ పవర్ ఐదు కేజీలు ప్యాకెట్ ఇస్తున్నాం. అదేంటంటే వేరు వ్యవస్థని దృఢంగా తయారు చేయడానికి, తర్వాత ఈ బొబ్బర thegullu రాకుండా అరికట్టడానికి అది ఇస్తున్నాం మనం ఫస్ట్ కానించి. అదొకటి డ్రిప్ ఉంటేనేమో ఐదు లీటర్ల క్యాన్ ఒకటి ఇస్తున్నాం. ఈ రెండు కనుక కలిపి మీరు భూమిలో వేసుకుంటే మనము బొబ్బర ముడతని ఒక డెబ్బై ఎనభై శాతాన్ని మనం అరికట్టచ్చు. ఈసారి పెట్టేటప్పుడు రూట్ పవర్ ప్యాకెట్ ఐదు కేజీలు వస్తుంది, అదొక రెండు ట్రిప్పులు పెట్టు, నీకు కాపు కూడా చాలా తేడా వస్తుంది, కాయ సైజు వస్తుంది, కాయ బరువు వస్తుంది, షైనింగ్ వస్తుంది. ఇప్పుడు మనం డ్రిప్ వేసి దాన్ని డ్రమ్ములో కలుపుకొని కిందకెళ్ళి సెట్ అయిద్ది, దాన్ని కర్ర పెట్టుకొని బాగా తిప్పుకొని డ్రిప్కి కనెక్ట్ చేసేయండి.
కాదు సార్, ఇప్పుడు డ్రిప్ వేసాంగా, అది ఎన్ని లీటర్ల can తెచ్చు? డ్రిప్ లేదా? ఉమ్.
ఐదు కేజీల ప్యాకెట్ ఐదు వందల లీటర్ల నీళ్ళు, నీకు చేను అనేది అసలు తీరే మారిపోద్ది. అది వేసుకోండి ఫస్ట్.